ఈ విధంగా చేపల కూర వండుకుంటే మాత్రం టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా వచ్చింది. హలో అండి, ఇదిగోండి చేపలు. వీటి పేరు వచ్చేసి అయితే పాంప్లెట్లు. మా సైడ్ వచ్చేసి అయితే కేజీకి 50 రూపాయలు. మీ సైడ్ ఎంతనో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఛానల్ని అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చేపల కూర అయితే అద్దిరిపోతే టేస్ట్ వస్తుంది. ముందుగానైతే వీటికి కావాల్సినవి అయితే చూపిస్తాను. చింతపండు నానబెట్టుకున్నాను. ఉల్లిగడ్డ అనేది స్టవ్ మంట మీద కాల్చుకొని మిక్సీ పట్టుకున్నాను. తరుముకున్న కొత్తిమీర కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడే నూరుకోవాలి. కరివేపాకు, పసుపు, జీలకర్ర, మెంతుల పొడి, జీలకర్ర, కారం, ఉప్పు. ముందుగా అయితే చేపలకు వేసుకునే గిన్నె అయితే పెట్టుకున్నాను. అందులో అయితే నూనె పోసుకున్నాను. మంట అనేది సిమ్లో పెట్టుకొని ఈలోపు పసుపు, మసాలా పొడి, అలాగే అప్పుడే నూరుకున్న అల్లం, కారం, కొద్దిగా అంటే లైట్గా ఉప్పు, వీటి మీద కాస్త ఆయిల్ వేసి వీటిని అన్ని ముక్కలన్నీ కలుపుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డ మిశ్రమం అయితే అందులో వేసి కరివేపాకు వేసి కాస్త పచ్చి వాసన పోయేదాకా కలబెట్టాలి, ఉడికించుకోవాలి. ఆ తర్వాత చేప ముక్కలు అయితే అందులో వేసి ఒక 10 నిమిషాలు అయితే నూనెలోనే ఉడికించాలి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న చింతపులుసు అయితే సరిపోనైతే పిసుకున్నాక చేపల కూరలోకి అయితే పోసుకోవాలి. ఇదిగోండి, ఉడకడానికి అయితే పూర్తిగా అవుతుంది. దీని సింబల్ ఏంటంటే ఆయిల్ అనేది మీదంగా వస్తుంది. ఇది కూర పొయ్యి మీద వేసి దించిన దాకా అందులో గంటె మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. తర్వాత అయితే ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అయితే పైన తేలుతుంది. కూర అనేది పూర్తిగా ఉడకనీకి దగ్గరికి వచ్చిందని సింబల్ అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఓకే, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.